ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా ఈరోజు పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి నవమి. ఏప్రిల్ పదహారవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏప్రిల్ పదిహేడవ తేదీ అనగా బుధవారం మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి దశమి ఏప్రిల్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం ఆశ్లేష ఏప్రిల్ పదిహేడవ తేదీ ఉదయం ఐదు గంటల పదహారు నిమిషాల నుండి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. కరణం కౌలవ ఏప్రిల్ పదిహేడవ తేదీ అర్ధరాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఏప్రిల్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తైతుల ఏప్రిల్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు. గరజి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషంల నుండి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఉదయం కాదు సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. వారం బుధవారము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల రెండు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, చంద్రోదయం ఏప్రిల్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు, చంద్రాస్తమయం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు. దుర్ముహూర్తం పదకొండు గంటల యాభై నిమిషాల ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తము లేదు. అమృత కాలం కూడా లేదు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. సూర్యరాశి మేషం అనగా మేషంలో సూర్యుడు. దిశాశూలం ఉత్తర. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. నేటి రాశి ఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఈరోజు మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. బంధువర్గం నుండి శుభవార్తలను వింటారు. కొన్ని వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు సమస్యలు తొలగిపోతాయి. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కృష్ణుని ఆలయాలు దర్శించడం మరియు కృష్ణాష్టకం పఠించడం లాంటివి మంచి ఫలితాలను ఇస్తాయి. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలకై మరియు రాశి ఫలితాల కొరకై మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.